హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. మొన్న పేస్ట్ చేసి సాంబార్ చేశాను. ఈ పూట పేస్ట్ కాకుండా పౌడర్ తోటి సాంబార్ చేస్తున్నాను. మొన్న చిలగడ దుంపను గుమ్మడికాయ వేసి చేశాను. వాటి బదులు టమోటా ఉల్లిపాయ వేసుకుంటున్నాను. మొన్న చిలగడ దుంప వేశాను కాబట్టి బెల్లం వేయలేదు. ఇప్పుడు అది వేయట్లేదు కదా, అందుకని బెల్లం వేసి చేస్తున్నాను నేను సాంబార్. ఈ కూరగాయలన్నీ కట్ చేసుకొని వచ్చేస్తాను. కందిపప్పు కొంచెం దూరగా వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది సాంబారు, అందుకని వేయిస్తున్నా. దోరగా వేగిపోయింది. దీంతో అర డబ్బా పప్పు తీసుకున్నాం కదా, 1.5 డబ్బా వాటర్ పోసాను. బాగా మెత్తగా కుక్కర్లో ఉడికించుకోవాలి. కూరగాయలన్నీ ముక్కలుగా కట్ చేసేసాను. చింతపండు నానబెట్టి రసం తీసుకున్నాను. ఆ రసంలో ముక్కలన్నీ ఉడికించుకోవాలి. మునక్కాయలు, ముల్లంగి, దోసకాయ, దొండకాయ, టమోటా, ఉల్లిపాయలు, బీన్సు, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు. ఒక పావు గంట మూత పెట్టి బాగా ఉడకనించాలి. సగం ముక్క ఉడికింది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. కూరగాయ ముక్కలన్నీ ముప్పావు వంతు ఉడికాయి. ఇప్పుడు ఉడకబెట్టుకున్నటువంటి పప్పు కట్టును పోసేసుకోవాలి. బాగా కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. ఈ సాంబార్ పొడి బాగా కలిపి, అంటే అలానే వేస్తే ఉండలు కడుతుంది, అందుకని బాగా నీళ్ళు వేసి కలిపి పోసుకోవాలి. 3 స్పూన్లు వేసుకున్నాను. అది మొత్తం ఇందులో వేసేసేయాలి. వేసిన తర్వాత బాగా ఇట్లా కలిపేసేయాలి. బెల్లం కూడా వేసుకోవాలి కొంచెం. బాగా ఉడికిపోయింది. రుచికరమైనటువంటి సాంబార్ రెడీ. ఇక పోపు వేసేసుకుందాం. ఇదిగో పోపు వేసేసాను. ఈ 2 సాంబార్లు ట్రై చేసి ఏ సాంబారు టేస్ట్గా ఉందో కామెంట్లో తెలియచేయండి. Like, share, subscribe.